Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను నా స్టైల్లో అల్లం చట్నీ చేస్తున్నాను చూడండి. అల్లం, ఎండుమిర్చి, కాస్త పుట్నాలు, ఉప్పు, బెల్లం, చింతపండు ఇవి ఉంటే సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసుకుందాం. చాలా ఈజీగా టేస్టీగా ఉండే అల్లం చట్నీ ఇడ్లి దోశ అన్నిటిలో కూడా, ఊతప్ప పెసరట్టు అన్నిటిలో కూడా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, చాలా కొంచెం చాలు. దానిలో కొంచెం ఇది అల్లం కడిగి మనం కొంచెం, అంటే మొత్తం ఇంత ఇంత అవసరం లేదు, కొద్దిగా వేద్దాం. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇవి ఎండుమిర్చి అవి మాడిపోతాయి కాబట్టి మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటుంది. చూడండి, పుట్నాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసాను. కొంచెం జీలకర్ర, చిటికెడంతా జీలకర్ర వేద్దాం. వీటికి ఈ చట్నీ కొలతలు ఏముండవు, అప్రాక్సిమేట్లీ మనం వేసుకుని మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం టేస్ట్ చేసుకుంటే ఉప్పు, కారం, చింతపండు, అది పులుపు అనేవి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు
ఇప్పుడు ఈ జార్లో ఇలాగ వేసుకొని, చల్లారింది ఈ పదార్థాలన్నీ కూడా ఈ జార్లో వేసేసుకుని, నేను చింతపండు కూడా వేస్తాను ఈ వేడి మీద.
ఇప్పుడు మనం ఈ బెల్లం ముక్క కూడా వేసేసుకుందాం. వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్. రెసిపీ చిన్నదే కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ట్రై చేయాలి. చూడండి, ఇలాగా చాలా టేస్టీగా ఉండే అల్లం చట్నీ రెడీ అయింది సింపుల్గా. చూడండి, ఇలాగా మంచి కలర్ఫుల్గా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది అల్లం చట్నీ. చిన్న బకెట్లో 10 లీటర్స్ బకెట్లో ఇన్ని కాయలు వస్తున్నాయి నిమ్మకాయలు. లేరు కాడ చూడండి ఎలాగొచ్చేసిందో. 10 లీటర్స్ బకెట్ చూడండి. దీనిలో ఒక దొండపాదు పెట్టాను. చాలా కాయలు ఉన్నాయి, చూపిస్తాను. ప్రతిరోజు కోస్తున్నాను నేను ఇలా.
అలాగే పూలు కూడా వస్తున్నాయండి. నేను ఇప్పటివరకు చూడలేదు, అంటే ఇంత పెద్దగా పెంచలేదు ఇప్పటివరకు. ఎప్పటికప్పుడు కట్ చేసి చట్నీ చేసేస్తాను, లేకపోతే దోశల పిండిలో వేస్తాను, తర్వాత పెసరట్లో వేస్తాను. అందుకని పూలు రావడం అయితే ఇదే ఫస్ట్ చూడటం. కొయ్యాలి పూలు. మొన్న కోసాను కదా, నిన్న కాక మొన్నే కోసాను. మళ్ళీ ఒక రోజు గ్యాప్లో చూడండి ఎలా వచ్చాయో పూలు. చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. అంటే ఈరోజు నీళ్ళు పోయడం లేట్ అయింది. ఎన్ని పూలు ఉన్నాయి.